కిడ్నీలు పంపించమంటే మొత్తం పెంట పెంట చేసావు కదా, ముందు ఆ బాడీనైనా సక్రమంగా డిస్పోజ్ చేయి అని మీనన్ చెప్తూ ఉంటాడు. సరే నేను అక్కడికి బయలుదేరి వస్తున్నా అని మీనన్ చెప్పడంతో ఇక నిషి అయితే ప్లీజ్ మా ఆయన్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని వేడుకుంటూ ఉంటుంది. చూడు నీ మొగుడు చచ్చాడు, నిన్ను కూడా కాసేపు ఉంటే అక్కడికే పంపిస్తానులే అని మంగమ్మ అంటూ ఉంటుంది. లేదు మా ఆయనకి ఏమీ కాలేదు అని నిషి అరుస్తూ ఉంటుంది. నిన్ను చంపేస్తానని మంగమ్మ గొంతు పట్టుకోగానే మంగమ్మ నిషి చెంప పగలగొడుతుంది. ఉన్న పలంగా నిషి కూడా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. రేయ్ వీళ్ళిద్దరిని కారెక్కించండ్రా అని మంగమ్మ అరుస్తుంది. జేడీ లొకేషన్ ట్రేస్ అవుట్ అయింది, కాకపోతే ఉన్నట్లుండి మళ్ళీ కట్ అయిపోయింది అని కేడీ చెప్పడంతో పర్వాలేదు ఆ లాస్ట్ లొకేషన్ దగ్గరికే వెళ్దాం పదా అని ఇద్దరు బయలుదేరి వస్తూ ఉంటారు. మీనన్ మంగమ్మ దగ్గరికి రాగానే నమస్తే బాయ్ అని వంగి వంగి దండాలు పెడుతూ ఉంటుంది. దీనికేం తక్కువ లేదు, పని చెప్తే మాత్రం సరిగ్గా చేయలేవు అని మీనన్ తిడుతూ సరే వాళ్ళెక్కడా అని చెప్పడంతో కారులో ఉన్నారని మంత్రసాని చూపిస్తూ ఉంటుంది. కార్ దగ్గరికి వచ్చి నిషి యువరాజ్ని చూడబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీ కేడీ అక్కడికి వచ్చి జేడీ గాల్లోకి గన్ని పేలుస్తూ ఉంటుంది. ఈ జేడీ వచ్చేసిందా అని మీనన్ షాకింగ్గా చూస్తూ ఉంటే once again nice to meeting to Menon అని, అయినా ఈ కిడ్నీ వెనుక రాకెట్ల వెనుక ఉన్నది కూడా నువ్వేనా, అన్ని ఇల్లీగల్ పనులు నువ్వే చేస్తున్నావన్నమాట, నక్క వచ్చి పులి నోట్లో ఇరుక్కుపోయింది, ఈసారి మాత్రం నువ్వు నా చేతుల నుండి తప్పించుకోలేవు అని జేడీ చెప్తూ ఉంటే చూడు నీకు గజనీ మహమ్మద్ గురించి తెలుసా, 17 సార్లు ఓడిపోయి 18వసారి గెలిచాడు, అలాగే నేను కూడా నీతో యుద్ధం అంటే ఆ కిక్కే వేరు జేడి, ఎప్పటికైనా గెలిచేది నేనే, నీలాంటి వాళ్ళని నేను ఎంతమందిని చూడలేదు, నువ్వు నాకు ఆఫ్టర్ ఆల్ అని మీనన్ చెప్తూ ఉంటాడు. గజనీ మహమ్మద్ 17 సార్లు ఓడిపోయినా కూడా ఓడిపోయిన ప్రతిసారి ఒక కొత్త యుద్ధ విద్యను నేర్చుకున్నాడు కాబట్టే 18వసారి గెలిచాడు. నీలా తప్పుల మీద తప్పులు చెయ్యలేదు. ఇప్పుడు నువ్వు లొంగిపోతే సరే, లేకపోతే నా చేతిలో కుక్క చావు చస్తావు. మళ్ళీ జన్మంటూ ఉంటే మనిషిగా పుట్టాలని నువ్వు దేవుణ్ణి వేడుకో, లేకుంటే నా చేతిలో ఇలాగే చేస్తూ ఉంటావు అని జేడీ చెప్తూ ఉంటే చూడు జేడి, నువ్వే వచ్చి నా కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడితే సరే నేను నిన్ను వదిలేస్తాను, లేకుంటే నువ్వే నా చేతిలో చేస్తావు అని మీనన్ వార్నింగ్ ఇస్తూ ఉంటే ఆ లేకుంటే ఏంటి ఏం చేస్తావు రా చూసుకుందాం అని జేడీ అంటూ ఉంటుంది. దేవా వెళ్ళండి అని మీనన్ చెప్పడంతో జేడీ కేడీ రౌడీలని బాగా కొడుతూ ఉంటారు. అలా జేడీ రౌడీలందరినీ కొట్టి మీనన్ చెంప పగలగొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది. అయితే అప్పుడే ఒక రౌడీ వచ్చి జేడీ చేతిని పట్టుకోవడంతో జేడీ వాణ్ణి ఒక్కసారిగా తోసేసి కొడుతూ ఉంటుంది. మళ్ళీ మీనన్ని కొడదామనుకునే లోపల ఈసారి మంగమ్మ వచ్చి జేడీ ముఖంపై ఒకసారి కొట్టడంతో ఇంకా జేడీ కాస్త కింద పడిపోతూ మళ్ళీ పడిపోకుండా అలాగే నిలదొక్కుకొని నిలబడి మంగమ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అయితే మంగమ్మ మళ్ళీ జేడీని కొట్టడం వస్తూ చెయ్యెత్తగానే ఈసారి మమ్మల్ని కొడతావా అంటూ ఇంత మోసం చేసిన నిన్ను అస్సలు వదిలిపెట్టను అని ఆవిడ చెంపపై ఒక్కటిసారిగా కొట్టగానే అది స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇంకా మీనన్ మళ్ళీ జేడీని కొట్టగానే జేడీ కింద పడిపోతూ ఉంటుంది. అయితే జేడీ కూడా మీనన్పై విరుచుకు పడిపోతూ ఉంటుంది. అప్పుడు కేడీ కూడా అక్కడికి రావడంతో జేడీ కేడీ ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకొని మీనన్పై విరుచుకు పడిపోతూ ఉంటారు. అయితే మీనన్ ఏమాత్రం తగ్గకుండా మళ్ళీ వాళ్ళని కింద పడేస్తూ కొడుతూ ఉంటాడు. జేడీ నువ్వాగు నేను చూసుకుంటాను అని కేదార్ మీనన్ ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అయితే మీనన్ని కొట్టబోయి కేదార్ అక్కడ ఉన్న స్తంభాన్ని కొట్టడంతో స్తంభం కాస్త కింద పడిపోతూ ఉంటుంది. అయితే ఈ లోపల మీనన్ కేదార్ని కింద తోసేస్తాడు. కింద తోసేసి దేవా ఇచ్చిన గొడ్డలితో కేదార్పై నరకడానికి వస్తూ ఉంటే వెంటనే జేడీ రివాల్వర్ తీసుకొని మీనన్ చేతిని షూట్ చేస్తూ ఉంటుంది. చేతిలో ఉన్న గొడ్డలి కింద పడిపోతుంది. అయితే మీనన్ వెంటనే కేదార్ని తోసేసి అక్కడి నుండి పరుగులు పెడుతూ పారిపోతాడు. కేడి నీకేమీ కాలేదు కదా అని జేడీ కేడి ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకునే లోపల మీనన్ అక్కడి నుండి పారిపోతూ ఉంటారు వాళ్ళంతా. ఇంకా రే ఆగండ్రా అంటూ వెంటపడుతూ ఉంటారు. అయితే వాళ్ళు వెళ్ళిపోవడంతో నిషి యువరాజ్ని చూద్దాం పదా అని జేడీ కేడి పరుగులు పెడుతూ వస్తూ ఉంటారు. దాత్రి కేదార్ పరిగెత్తుకుంటూ స్పృహలో లేని నిషి యువరాజ్ దగ్గరికి వస్తారు. వెంటనే వీళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని హాస్పిటల్కి తీసుకువస్తారు. ఇక దాత్రి దగ్గర ఉండి నిషికి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటే కేదార్ యువరాజ్కి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటాడు. అలా నిషి యువరాజ్ తలలకి కట్లు కడుతూ ఉంటారు. కాసేపటికి నిషి స్పృహలోకి రాగానే నిషి ఎలా ఉంది అని పక్కనే కూర్చొని ఉన్న దాత్రి అడుగుతూ ఉంటుంది. యువరాజ్ ఎక్కడా, యువరాజ్ ఎక్కడా అని నిషి అడగడంతో యువరాజ్కి ఏమీ కాలేదు, పక్క రూమ్లో ఉన్నాడు అని దాత్రి చెప్తుంటుంది. Thank you Jagadhatri, సమయానికి మీరు రాకపోయి ఉంటే మేము చచ్చిపోయి ఉండేవాళ్ళం అని దాత్రి చేతుల్ని పట్టుకొని నిషి thanks చెప్పుకుంటూ ఉంటుంది. నువ్వు thanks చెప్పడానికి కూడా ఒక పర్పస్ అంటూ ఉండాలి నిషి, క్షమిస్తున్నాను కదా అని ఇలా ప్రతిసారి సారీ చెప్తూ తప్పులు చేసుకుంటూ వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అని నిషి చేతిని విదిలించేసుకొని దాత్రి చెప్తూ ఉంటుంది. అలా thanks చెప్పే వాళ్ళకు కూడా విలువ లేకుండా అయిపోతుంది అని దాత్రి నిలదీస్తూ ఉంటుంది. తర్వాత యువరాజ్ దగ్గరికి కేదార్ వచ్చి చెయ్యి పట్టుకుంటూ ఉంటే యువరాజ్ బెడ్ మీదే ఉండే చేతిని విదిలించుకుంటూ ఉంటాడు. రే యువరాజ్, ఎందుకురా నేనంటే నీకు అంత కోపం? ఎప్పుడు నన్ను అసహించుకుంటూనే ఉంటావు, నేనేం తప్పు చేశానురా అని కేదార్ అడుగుతూ ఉంటే నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టడమే నువ్వు చేసిన పెద్ద తప్పు అని యువరాజ్ అంటూ ఉంటాడు. చిన్నప్పటి నుండి నువ్వు చాలా గారాబంగా పెరిగావు నిషి, అలాగని ఇలా తప్పులు చేస్తూ వెళ్ళకు. నువ్వు ఇప్పుడు వజ్రపాటి కుటుంబ ఇంటి కోడలివి, ఆ హుందాతనాన్ని అలాగే నిలబెట్టుకో అని దాత్రి చెప్తూ ఉంటే నిషి కోపంగా వింటూ ఉంటుంది. రే యువరాజ్, నేను నీ ఆస్తి కోసమో అంతస్తు కోసమో రాలేదురా, నేను అనాథని కాదు, వజ్రపాటి కుటుంబ వారసుడినని నిరూపించుకోవడానికే వచ్చాను. నేను ఎన్నిసార్లు సాక్ష్యాలు తీసుకువద్దామనుకున్నా నువ్వు అడ్డుపడుతూనే ఉన్నావు.
అసలు నేను ఆస్తి అంతస్తు ఏమీ కోరుకోవడం లేదు. నేను మన కుటుంబం కోసం వచ్చాను. నాకు కావాల్సింది ఇంటి పేరు మాత్రమే. నేను అనాథను కాదు అని చెప్పుకోవడం మాత్రమే అని కేదార్ ఎంత చెప్తున్నా కూడా యువరాజ్ అసలు పట్టించుకోకుండా కేర్లెస్గా వింటూ ఉంటాడు. నువ్వు అవునన్నా కాదన్నా నేను నీ అన్నని. మన ఇద్దరి ఒంట్లో ఒకటే రక్తం ప్రవహిస్తూ ఉంది. నేను నీ అన్ననే అంటూ కేదార్ చెప్పి ఏడుస్తూ బయటికి వస్తాడు. రేయ్, నువ్వు ఎన్ని జన్మలెత్తినా కూడా నేను అన్న అని నిన్ను పిలవను, వజ్రపాటి కుటుంబ వారసుడివని నేను అంగీకరించను అని యువరాజ్ అనుకుంటూ ఉంటాడు. మీరు ఎన్నిసార్లు సాక్ష్యాల్ని నాశనం చేసినా మేమైతే నిరూపించే తీరుతాము. మీరు మారితే బాగుంటుంది అని ధాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. పోనీలే, నన్ను కాపాడావు కదా, యువరాజ్ని కాపాడావు కదా అని నేను నీపై ప్రేమ పొంగిపోయి thanks చెప్తున్నానని అనుకోకు. నువ్వు ఎన్ని జన్మలెత్తినా నా తోటి కోడలివి కాలేవు. జగదాత్రి ఎప్పటికీ నా శత్రువే. అలాగే మీరు ఆ కేదార్ గాడు ఆ ఇంటి వారసుడని నిరూపించుకోలేరు. నేను మాత్రం ఎప్పటికీ నిన్ను శత్రువుగానే చూస్తూ ఉంటాను. ఇది నువ్వు గుర్తుపెట్టుకో అని నిషి అంటూ ఉంటుంది. కేదార్ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటే నిషి మాట్లాడిన మాటలకి ధాత్రి కోపంగా కేదార్ దగ్గరికి వస్తుంది. కేదార్ బాధపడకు అని చెప్తూ ఉంటే, ఎందుకు ధాత్రి, ఎన్నిసార్లు చెప్పినా యువరాజ్ నన్ను అర్థం చేసుకోవడం లేదు అని కేదార్ ఏడుస్తూ ఉంటాడు. చూడు, కేదార్ కుటుంబానికి విలువ ఇస్తాడు. కౌశికి వదిన విషయంలో ఆ రౌడీపై కేదార్ ఎలా ప్రవర్తించాడో నువ్వు కూడా చూసావు కదా. ఏదో ఒక రోజు మనస్ఫూర్తిగా నిన్ను అన్నగా అంగీకరిస్తాడు. ఆ రోజు త్వరలోనే వస్తుంది, చూస్తూ ఉండు అని ధాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. నాకైతే నమ్మకం రావటం లేదు ధాత్రి అని కేదార్ బాధపడుతూ ఉంటే, లేదు త్వరలోనే ఆ రోజు వస్తుంది, చూస్తూ ఉండు, అందరం అప్పుడు ఒక్కటవుతాం, యువరాజు నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటాడు అని ధాత్రి చెప్తూ ఉంటుంది. ఏందబ్బా ఇంకా వీళ్ళు రాలేదు అని వైజయంతి ఇంటి దగ్గర సుధాకర్ కౌశికిని నిలదీస్తూ ఉంటుంది.